Hi friends, welcome back to Manasa recipes. ఈరోజు మనం వినాయకచవితి స్పెషల్ 6 రకాల ప్రసాదాలని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి ముందుగా వచ్చేసి వినాయకచవితి స్పెషల్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన అటుకులు బెల్లంతో ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అస్సలు మిస్ అవ్వకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా క్రిస్పీగా కరకరలాడే అటుకుల మిక్చర్ని చాలా టేస్టీగా చిటికెలో ఒక 5 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి ఈ వినాయక నవరాత్రుల్లో చాలామంది రోజు కూడా అటుకులు బెల్లంని నైవేద్యంగా పెడుతూ ఉంటారు కదా. ఇలా జస్ట్ ఒక 5 మినిట్స్లో అటుకులు బెల్లంతో మిక్చర్ని తయారు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కూడా పెట్టొచ్చు. అలాగే ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా జస్ట్ ఒక 5 మినిట్స్లో ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీటిని చేసి డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా పిల్లలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్ని చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని తీసుకొని ఈ నెయ్యి ఇలా వేడయిన తర్వాత దీనిలోకి ఇలా ఒక కప్పు అటుకులను వేసుకొని ఇలా మందపాటి అటుకులని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ అటుకులు మనకు ఇలా ఫ్రై అవుతున్న కొద్దీ మనకు ఈ అటుకులు మరమరాల్లా మనం అటుకులని డీప్ ఫ్రై చేసుకుంటే ఎలా అవుతాయో అలా అవుతాయి. చూడండి, మనకు అటుకులు ఇలా మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఎలా అవుతాయో అలా అయ్యాయి కదా. ఇప్పుడు దీనిలోకి ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొన్ని జీడిపప్పులు అలాగే కొన్ని కిస్మిస్లని వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇవి మనకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి మనకు అటుకులు కొంచెం ఇలా రంగు మారితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక అరకప్పు కంటే కొంచెం తక్కువ బెల్లంని వేసుకుంటున్నాను. చూడండి, మీరు బెల్లంకి బదులుగా షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసుకుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. మనకు వినాయకునికి అటుకులు బెల్లం అంటే ఇష్టం కాబట్టి నేను ఇక్కడ అటుకులు బెల్లంతో చూపిస్తున్నాను. ఇలా బెల్లం వేసిన తర్వాత దీన్నంతా కూడా ఇలా బాగా కలుపుకుంటూ ఇలా కరిగించుకోవాలి. మనకు బెల్లం కరిగి ఇది ఇలా బాగా ఫ్రై అవుతుంది. చూడండి, మనకు కిస్మిస్లు బాదంలు అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. బెల్లం వేసిన తర్వాత ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని ఇలా చల్లారనివ్వండి. చూడండి, దీన్నంతా కూడా ఇలా బాగా కలుపుకుంటూ చల్లారనివ్వండి, లేదంటే మొత్తం గడ్డ కట్టినట్టుగా ముద్దలా అయిపోతుంది. చూడండి, ఇదంతా చల్లారిన తర్వాత మనకు ఇలా కరకరలాడుతూ క్రిస్పీగా అటుకుల మిక్చర్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఈజీగా జస్ట్ ఒక 5 మినిట్స్లో అటుకులను వేయించి బెల్లం వేసి ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇలా క్రిస్పీగా అటుకుల మిక్చర్ రెడీ అయిపోతుంది. ఇలా వినాయకుడికి ఇష్టమైన అటుకుల బెల్లం ప్రసాదం రెడీ అయిపోయింది. మరి మీలో ఎవరైనా ఇలా చేస్తారా? చేస్తే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మరి మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు రెండవ రెసిపీ వచ్చేసి టేస్టీ రెసిపీ వచ్చేసి వినాయకచవితి స్పెషల్ పక్కా తెలంగాణ స్టైల్లో ఈ పాల తాలికల పాయసం అంటే ఉండ్రాళ్ళ పాయసంని చాలా టేస్టీగా ఇలా కమ్మగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇదిలా కమ్మగా రావాలంటే మా తెలంగాణ స్టైల్లో కొన్ని సీక్రెట్స్ అంటూ ఉంటాయి. ఆ సీక్రెట్స్తో సహా చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి ఈ పాయసం ఎంత బాగా ఉందో, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వినాయక చవితికి కనుక ట్రై చేశారంటే ప్రతి వినాయక చవితికి మీరు పాయసంని ఇలానే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్ని చేసుకోవడానికి ఇలా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇలా తెలంగాణ స్టైల్లో మేము గోధుమ పిండితోనే పాల తాలికలని చేసుకుంటాము. చూడండి, దీనిలోకి ఇలా చిటికెడంత సాల్టు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను సీక్రెట్స్ అని చెప్పాను కదా, ఇలా మొదటి సీక్రెట్ గోధుమ పిండితో చేసుకోవడం. ఇలానే ఇంకా ఇలాంటి టిప్స్ని మధ్య మధ్యలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా నెయ్యి వేసుకొని దీన్నంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్నంతా కూడా ఇలా చపాతీ ముద్దలా సాఫ్ట్గా తడుపుకోవాలి. చూడండి, ఇలా చపాతీ ముద్దలా తడుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక 5 to 10 minutes వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక 5 to 10 minutes తర్వాత దీన్ని మరొకసారి ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ ఇలా పిండిని సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న పిండి ముద్దను తీసుకుంటూ ఇలా మనం పాల తాలికలని ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా మనకు పాల తాలికలు సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలానే ఇలా కొంచెం పిండిని తీసుకొని ఇలా చేతికి పెట్టుకొని ఇలా చేసుకుంటే మనకు ఈ పాల తాలికల్ని చాలా ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మీకు ఈ పాల తాలికలు ఇంకొంచెం పొడవుగా కావాలనుకుంటే పిండి ముద్దని కాస్త ఎక్కువగా తీసుకోండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే పిండి ముద్దని తీసుకుంటే సరిపోతుంది.
ఆ సైజులో.
చూడండి, మనకు ఇలా పాల తాలికలని కొన్ని చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొంచెం బియ్యం పిండిని చల్లుకుంటే మనకు ఈ పాల తాలికలు ఒకదానితో ఒకటి అతుక్కోకుండా ఉంటాయి, ఇలా విడివిడిగా ఉంటాయి. చూడండి, నేను ఇక్కడ వీటిపై చల్లుకోవడానికి ఇలా ఒక చిన్న పావు కప్పుతో పావు కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. చూడండి, వీటిని ఇలా తాలికలు చేసుకునేటప్పుడు మనం ఇలా కొంచెం చేతికి పొడి బియ్యం పిండిని పెట్టుకొని చేసుకుంటే ఇవి చాలా ఈజీగా మనకు తాలికలు వచ్చేస్తాయి. ఇలాగే కొన్ని కొన్నిటిని చేసుకుంటూ బియ్యం పిండిని చల్లుకుంటూ చేసుకుంటే మనకు పాల తాలికలు అతుక్కోకుండా ఉంటాయి. చూడండి, అలాగే దీనితో నేను కొన్ని ఉండ్రాళ్ళని ఇలా రౌండ్గా కూడా చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చినట్టుగా చేసేసుకోవచ్చు. మనకు ఇవి చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే పిల్లలకు ఈ పని చెప్పేయండి. పిల్లలు ఈజీగా చకచకా చేసేస్తారు, ఇష్టంగా కూడా చేసేస్తారు. ఇలా కొన్ని కొన్నిటిని చేసుకుంటూ ఇలా పొడి బియ్యం పిండిని చల్లుకుంటూ ఉండాలి. మనకి ఇవి అతుక్కోకుండా ఇలా బాగా చక్కగా వస్తాయి. చూడండి, ఇలా వీటన్నింటిని కూడా ఇలా ఒకసారి తిరగేసుకుంటే మనకు ఇవి పొడి పొడిగా ఇలా అతుక్కోకుండా బాగుంటాయి. ఇలా వీటన్నింటినీ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఇలా ఒక గిన్నెని పెట్టేసి దీనిలోకి మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వాటర్ని వేసుకొని ఇలా వేడి చేసుకోవాలి. మనకు వాటర్ ఇలా వేడవుతున్నప్పుడు వీటిని మరొకసారి ఇలా తిరగేసి వీటికి పిండి లేకుండా ఇలా చేతితో తీసుకొని ఇలా కొన్ని కొన్నింటిని తీసుకుంటూ మనం మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. చూడండి, ఇలా మనకు నీళ్ళు మసులుతున్నప్పుడు మంటని సిమ్లో పెట్టేసి తాలికలని ఇలా వేసుకున్న తర్వాత చూడండి, మనకు మిగిలిన పిండి ఉంటుంది కదా, దీన్ని ఎప్పుడు వేసుకోవాలో చూపిస్తాను. రెడీగా పక్కన పెట్టేయండి. చూడండి, దీన్ని అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసి దీన్ని ఉడకనివ్వండి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి ఇలా మధ్యలో గరిట పెట్టి ఇలా తిప్పుకోండి. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు దీనిలోకి మనం 3 కప్పుల వాటర్ వేసి ఉడికించుకున్నాం కదా, అలాగే 3 కప్పుల చిక్కటి పాలని వేసుకున్నాను. చూడండి, మీరు పాలు ఎక్కువ తక్కువ అయినా కూడా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా పాలతో ఉడికించుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మనకు పాలు వేసుకున్న తర్వాత వీటిని మనకు పాల తాలికలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పాల తాలికలు బియ్యం పిండి కన్నా గోధుమ పిండితో చేస్తే ఆ కమ్మదనం పాల తాలికలు తింటూ ఉంటే తెలుస్తుంది. పాల తాలికల్ని ఇలా గోధుమ పిండితో చేస్తే మనకు పాల తాలికలు కూడా విరగకుండా ఇలా బాగా వస్తాయి. చూడండి, మనకు ఇవి ఉడకడానికి 7-8 నిమిషాల టైం పడుతుంది. మంటని లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మంటని మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, 7-8 నిమిషాల తర్వాత వీటిని ఇలా కట్ చేసి చూస్తే మనకు సాఫ్ట్గా ఉడికాయంటే ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీనిలోకి నేను పాల తాలికల కోసం 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదా, అదే కప్పుతో 1 కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని దీన్ని ఇలా మనకు షుగర్ మొత్తం కరిగిన తర్వాత వీటిని ఒక 4-5 పొంగులు వచ్చేంత వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. మీరు కావాలంటే షుగర్ ప్లేస్లో బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం పాల తాలికల్ని పాలల్లో బాగా ఉడికించుకున్నాం కాబట్టి మనం షుగర్ని కానీ బెల్లంని కానీ ఏది వేసినా కూడా పాలు విరగకుండా చాలా బాగుంటుంది పాయసం కూడా. చూడండి, ఇప్పుడు మనం పాల తాలికలకి పొడి పిండి చల్లుకున్నాం కదా, ఆ పిండిలో మిగిలిన పిండిలో ఇలా కొన్ని వాటర్ని కానీ పాలని కానీ యాడ్ చేసుకుని ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇలా మరుగుతున్న పాయసంలోకి ఇలా కలిపి పెట్టుకున్న పిండిని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే మనకు పాయసం అడగంటుతుంది, గడ్డ కట్టినట్టుగా అవుతుంది. ఇప్పుడు మనం ఈ పాయసంని మంటని సిమ్లో పెట్టి మనకు పాయసం మంచిగా ఇలా చిక్కబడేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, మనకు చాలా టేస్టీగా పాలతాలికల పాయసం ఇలా పాలతాలికలు అస్సలు విరగకుండా, పాలు కూడా అస్సలు విరగకుండా టేస్టీగా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో చివరి సీక్రెట్ ఏంటంటే ఇలా ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని దీనిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కానీ కొబ్బరి ముక్కల్ని కానీ వేసుకొని వీటిని ఇలా మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని మనం తయారు చేసుకున్న పాయసంలో వేసేసుకోవడమే. ఇలా మనకు లాస్ట్లో నెయ్యిని వేసుకోవడం వల్ల ఈ పాయసం ఇంకా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా నేను చెప్పినట్టుగా పక్కా తెలంగాణ స్టైల్లో స్టెప్ బై స్టెప్ చేశారంటే పాల తాలికల పాయసం ఇలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఇలా పక్కా తెలంగాణ స్టైల్లో పాల తాలికల పాయసం ఎలా ఉందో, ఎలా వచ్చిందో మీరు కూడా ఈసారి వినాయక చవితికి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మూడవ రెసిపీ వచ్చేసి వినాయక చవితి స్పెషల్ ఆ గణనాథునికి ఇష్టమైన మోదకాలు ఇంకా లడ్డూలని ఇలా హెల్తీగా డ్రై ఫ్రూట్స్తో చక్కెర కానీ బెల్లం కానీ అలాగే డేట్స్ కూడా ఏమీ యూజ్ చేయకుండానే ఇలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీటిని మనం ఒకరోజు ముందుగా చేసి కూడా రెడీగా పెట్టేసుకోవచ్చు. చూడండి, మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీగా డ్రై ఫ్రూట్స్తో ఇలా మోదకాలు లడ్డూలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇలా ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని దీనిలోకి ఇలా ఒక కప్పు జీడిపప్పులు, అలాగే అరకప్పు పిస్తా, అరకప్పు కొబ్బరి ముక్కల్ని, ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని వీటన్నింటిని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకివి ఇలా మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇలా చల్లారనివ్వండి. ఇవి ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని అలాగే దీనిలోకి ఒక 2 ఇలాచీలను కూడా వేసుకొని దీన్ని అంతా కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి నేను ఇక్కడ ఒక కప్పు వరకు ఎండు ద్రాక్షని వేసుకుంటున్నాను. మనం డ్రై ఫ్రూట్స్ ఎంత తీసుకుంటామో దానికి హాఫ్ క్వాంటిటీలో ఇలా ఎండు ద్రాక్ష తీసుకుంటే సరిపోతుంది. చూడండి, దీన్ని ఇలా గ్రైండ్ చేసుకొని ఎండు ద్రాక్షని గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఎండు ద్రాక్ష పేస్ట్ని వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి నేను ఒక అరకప్పు వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని దీన్ని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ పొడిని వేసుకొని మనకు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా గరిటెతో ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేతితో కలుపుకోవడం వల్ల మనకు ఇదంతా కూడా పిండి ముద్దలా సాఫ్ట్గా ఇలా అయిపోతుంది. చూడండి, మనకు ఇదంతా కూడా ఎంత సాఫ్ట్గా ఇలా పిండి ముద్దలా అయ్యిందో. ఇప్పుడు దీనిలో నుండి ఇలా చిన్న చిన్న పిండి ముద్దను తీసుకుంటూ మనం మోదకాల షేప్లో ఒత్తుకోవాలి. చూడండి, ఇలా ముందుగా రౌండ్గా చేసుకొని దీన్ని ఇలా మోదకాల షేప్లో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడ ఇలా ఒక స్పూన్తో ఇలా మోదకాల షేప్లో చేసుకుంటున్నాను. ఇలా స్పూన్తో కానీ లేదంటే టూత్పిక్తో కానీ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, మనకు మోదకాల మౌల్డ్ లేకపోయినా కూడా ఈ మోదకాలు ఎంత బాగా వచ్చాయో. మీ దగ్గర ఒకవేళ మోదకాల మౌల్డ్ ఉంటే గనక చక్కగా మోదకాల మౌల్డ్లో పెట్టేసి ఒత్తేసుకోండి. చూసారు కదా, ఇలా చాలా ఈజీగా అప్పటికప్పుడు మనం మోదకాలని తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ మోదకాల మౌల్డ్ లేకపోయినా కూడా ఇలా మోదకాలు మనకు ఎంత బాగా వచ్చాయో. ఇలా మిగతా వాటిని కూడా చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను కొన్నింటిని మోదకాలు చేసుకున్నాను, మిగతా దానితో ఇలా లడ్డూలను కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మనకు ఇలా 2 రకాల ప్రసాదాలు కూడా రెడీ అయిపోయాయి కదా. ఇలా వినాయకచవితి స్పెషల్ అప్పటికప్పుడు చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ మోదకాలు ఇంకా లడ్డూలు రెడీ అయిపోయాయి. మరి మీలో ఎంతమందికి ఇవి నచ్చాయో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు నాలుగో రెసిపీ వచ్చేసి అటుకులు బెల్లంతో ఇలా స్వీట్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ స్వీట్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా అటుకులు బెల్లంతో స్వీట్ని ఇలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి ఇప్పుడు ఇలా టేస్టీగా స్వీట్ చేయడం కోసం నేను ఇక్కడ ఇలా ఒక 2 కొబ్బరి చిప్పల్ని తీసుకున్నాను. చూడండి, ఇలా కొబ్బరి చిప్పల నుండి ఇలా పైన బ్లాక్ పార్ట్ అంతా కూడా ఇలా పీల్ చేసేసుకుంటున్నాను. చూడండి, వీటిని ఇలా పైన పొట్టు పీల్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక పల్చటి క్లాత్ తీసుకొని మనం ఈ కొబ్బరి పాలని తీసుకోవాలి. చూడండి, మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పేస్ట్ అంతా కూడా ఇలా క్లాత్లో వేసుకొని దీని నుండి ఇలా కొబ్బరి పాలని ఇలా తీసుకోవాలి. చూడండి, మనం పైన బ్లాక్ పార్ట్ని తీసేసుకోవడం వల్ల మనకు కొబ్బరి పాలు కూడా ఇలా తెల్లగా బాగా వస్తాయి. చూడండి, ఈ స్వీట్ కోసం ఇలా చిక్కటి కొబ్బరి పాలని ఒక 3 కప్పుల కొబ్బరి పాలని తీసుకోవాలి. చూడండి, వీటిని ఇలా పాలు మొత్తం పిండేసిన తర్వాత మళ్ళీ ఈ కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని దీనిలోకి మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మళ్ళీ గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఇదే విధంగా మనం కొబ్బరి పాలని తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనకు చిక్కటి కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి. ఇలా కొబ్బరి నుండి కొబ్బరి పాలు మొత్తం తీసేసుకున్న తర్వాత చూడండి, ఈ కొబ్బరిని కూడా వేస్ట్ చేయకుండా ఇంకో స్వీట్ని తయారు చేశాను. చూడండి, ఇప్పుడు ఇలా మనం 3 కప్పుల వరకు కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, దీనిలోకి 1 కప్పు అటుకులను తీసుకొని వీటిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ అటుకుల పౌడర్ని మనం ఈ కొబ్బరి పాలల్లో వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఇది నానేలోపు మనకు అటుకుల పొడి మొత్తం ఈ పాలని పీల్చుకొని ఇది చిక్కబడిపోతుంది. చూడండి, ఇది నానేలోపు మరో పక్కన ఇలా ఒక ప్యాన్లోకి 1 కప్పు అటుకులకి నేను ఇక్కడ 2 కప్పుల బెల్లంని యాడ్ చేసుకున్నాను. అలాగే అరకప్పు వాటర్ని కూడా వేసుకొని ఈ బెల్లం కరిగే వరకు దీన్ని వేడి చేసుకోవాలి. మనకు పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, మీరు స్వీట్ కొంచెం తక్కువగా తినేవారైతే 1.5 కప్పు వేసుకున్నా కూడా సరిపోతుంది. మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లంని యాడ్ చేసుకోండి. చూడండి, మనకి ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లంలో ఏమైనా ఇసుక లాంటిది ఉంటే స్ట్రెయిన్ చేసి తీసుకోండి. చూడండి, మనకు బెల్లం కరిగేలోపు ఇక్కడ ఇలా అటుకుల పౌడర్ మొత్తం ఈ కొబ్బరి పాలను పీల్చుకొని ఇలా చిక్కగా పెరుగు పెరుగుగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి మిక్స్ చేసి మనం ఈ బెల్లం సిరప్లోకి ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. దీన్ని వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మనకు కాసేపటికి ఇలా చిక్కబడుతుంది. మనం దీన్ని ఇలా కలుపుకుంటూ అడగంటకుండా ఇలా కలుపుకుంటూ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్స్ నుండి ఇలా మధ్యలోకి అనుకుంటూ ఇలా చిక్కబడేంత వరకు ఇలా మధ్య మధ్యలో అడగంటకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్వీట్ని చేసుకోవడానికి మనకు కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, దీన్ని ఇలా మధ్య మధ్యలో అడగంటకుండా కలుపుకుంటూ ఈ స్వీట్ ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఇలా చుక్క నూనె కానీ నెయ్యి కానీ ఏం యూజ్ చేయకుండానే మనకు ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేసరికి మనకు ఈ కొబ్బరి పాలల్లో ఉన్న ఆయిల్ మొత్తం ఇలా బయటకి వచ్చేస్తుంది. చూడండి, ఈ స్వీట్ నుండి మనకు ఆయిల్ వదులుతూ ఉంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా కృష్ణాష్టమి స్పెషల్ అటుకులు బెల్లంతో హెల్దీగా చాలా టేస్టీగా స్వీట్ రెడీ అయిపోయింది. ఈ స్వీట్ని ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి, కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఈ స్వీట్లోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ స్వీట్ మీలో ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇష్టమైన అటుకులు బెల్లంతో టేస్టీగా లడ్డుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఈ లడ్డూలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీటిని చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్లోకి ఇలా ఒక 2-3 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దీనిలోకి ఇలా ఒక కప్పు ఇలా మందపాటి అటుకులని వేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకులని ఇలా బాగా ఇలా మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలా వేరే ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి నేను ఇక్కడ ఒక 2 కొబ్బరి చిప్పల్ని తీసుకొని దీని నుండి కొబ్బరి పాలను తీసి ఈ కొబ్బరి పొడిని తీసుకున్నాను. చూడండి, పొట్టు తీసి గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి ఈ కొబ్బరి పొడి ఇలా తెల్లగా ఉంది. చూడండి, నాకు ఇక్కడ ఈ కొబ్బరి పొడి ఒక కప్పు వరకు అవుతుంది. మీరు కావాలంటే ఫ్రెష్ కొబ్బరిని కూడా గ్రైండ్ చేసి కూడా మీరు ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ప్యాన్లోకి మరొక 2-3 స్పూన్స్ నెయ్యిని వేసుకొని దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోనే మనం ఈ కొబ్బరి పొడిని వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మీరు కావాలంటే ఇంకొకటి 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని దీన్ని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకు కొబ్బరి పొడి ఇలా బాగా వేగిన తర్వాత మనకు మంచి జీడిపప్పును వేయించిన సువాసన వస్తుంది. అప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీనిలోకి నేను ఇక్కడ 1.25 కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. మీరు స్వీట్ కాస్త ఎక్కువగా తినేవారైతే 1.5 కప్పు వరకు కూడా బెల్లంని వేసుకోవచ్చు. చూడండి, అలాగే దీనిలోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. ఆ బెల్లం కరిగేలోపు మనం ఇక్కడ వేయించి పెట్టుకున్న అటుకులని ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీటిని ఇలా మెత్తని పొడిలా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడిలోనికి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా దీనిలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా ఒకసారి బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకుని దీనిలోకి ఇలా ఒక చిటికెడంతా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. చూడండి, ఈలోపు మనకు బెల్లం కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇలా కరిగించుకున్న బెల్లం సిరప్ని దీనిలో వేసుకొని మళ్ళీ స్టవ్ పై పెట్టి దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా వేడి చేసుకోవాలి. చూడండి, మనకు ఇదంతా కూడా ఇలా బాగా కలిసిపోయి మనకు బెల్లం సిరప్ అటుకుల పొడికి కొబ్బరి పొడికి ఇలా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా స్టవ్ ఆపేసి ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసి, కావాలంటే మీరు దీనిలోకి ఇంకొక 2-3 స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇలా లడ్డూలా చుట్టుకోండి. చూడండి, ఇలా మనకు చాలా ఈజీగా టేస్టీగా లడ్డు రెడీ అయిపోయింది. చూడండి, ఇలాగే మిగతా వాటన్నింటిని కూడా ఇలా ఈజీగా లడ్డూలా చుట్టేసుకోవడమే. టేస్టీగా ఇలా లడ్డూలు రెడీ అయిపోయాయి. మరి ఈ టేస్టీ రెసిపీ మీలో ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మరి ఇప్పుడు ఆరవ రెసిపీ వచ్చేసి సేమియా పులిహోర. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రైస్తోనే కాకుండా ఒకసారి ఇలా సేమియాతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే రైస్ తినని వాళ్ళకు, ఫాస్టింగ్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ సేమియా పులిహోర చాలా బాగుంటుంది. మనం పులిహోర ప్రసాదంగా చేయాలనుకుంటే ఇలా జస్ట్ ఒక 10 మినిట్స్లోనే సేమియా పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఈ సేమియా పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఇలా ఓ లీటర్ వాటర్ని తీసుకొని వేడి చేసుకోవాలి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మనకు మరుగుతున్న నీళ్ళల్లో ఒక 2 కప్పుల సేమియా వేసుకొని దీన్ని హై ఫ్లేమ్లోనే ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలా ఒక 70 to 80% ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఒక జాలి గిన్నెలో వేసుకొని ఇలా వాటర్ మొత్తం వడగట్టుకోవాలి. దీనిలోకి వెంటనే చల్లటి నీళ్ళని వేసుకుంటే మనకు ఈ సేమియా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇలా చల్లటి నీళ్ళు వేసుకున్న తర్వాత వెంటనే దీన్ని ఇలా వాటర్ మొత్తం ఇలా వడగట్టుకొని రెడీగా ఇంకో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వీటిని ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోండి. చూడండి, మనకు తాలింపు ఇలా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం అల్లం ముక్కలు, ఇలా మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ పచ్చిమిర్చిని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి మనకు కరివేపాకు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం పసుపు, ఉప్పు మనం సేమియాలో ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. మీకు సరిపడా ఉప్పుని వేసుకొని దీన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ సేమియాని వేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇలా ఇదంతా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఇప్పుడు దీనిలోకి ఇలా నిమ్మరసాన్ని పిండుకోవాలి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయని ఇలా రసం పిండుకుంటున్నాను. మీరు మీ పులుపుకు సరిపడా నిమ్మరసాన్ని పిండుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లోనే మనకు సేమియా పులిహోర రెడీ అయిపోయింది. సేమియా పులిహోరని ప్రసాదంగా కానీ ఎప్పుడన్నా టైం లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఇలా 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు కూడా నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. చూసారు కదా, మరి ఇలా సింపుల్గా సూపర్ టేస్టీగా ఉండే ఈ ప్రసాదాలు మీలో ఎంతమందికి నచ్చాయో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.